ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభువు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అగు యేసు నామములో శుభములు పలుకుతూ మరి ఈ దినాన్న మరి క్రిస్మస్ ధ్యానాల్లో మరి జ్ఞానుల గురించి ఇంకా మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి ఆ బంగారు పరిగె ధ్యానంలో కొన్ని క్రిస్మస్ తలంపులు కూడా కలుపుకుందాం. క్రిస్మస్ అంటే ఏంటి? రక్షకుడు జన్మించాడని ఆనందమే కదా. మరి క్రిస్మస్ మరి క్రీస్తు యేసులో సాగిలపడి ఆరాధించే ఆరాధనా పండుగ, క్రీస్తును ప్రకటించి అత్యంత భరితులగే ఆ పండుగ కూడా ఇదే. అయితే మొదటి ప్రసంగికుడు గబ్రియేలు గారు దూత. మరి మొదటి ప్రసంగము భయపడకుడి, లూకా రెండు పది. మరి మొదటి సంఘము గొర్రెలు కాపురులే. మొదటి పాట సర్వోన్నతంబగు స్థలములలో దేవునికి సంపూర్ణ మహిమగుగాక, తనకిష్టలైన వారికి భూమి మీద సమాధానం కలుగును గాక అని పాట పాడారు. పాటల బృందం ఎవరు? దేవదూతలు, పరలోక సైన్య సమూహము. మరి మొదటి బహుమతి కృపగా అనుగ్రహించబడిన యేసుక్రీస్తే కదా. మరి మొదటి కానుక విలువైనటివి జ్ఞానం ఇచ్చినటువంటి బంగారము, మరి బోళము, సాంబ్రాణి. బంగారము రాజుగా, మరి బోళము ప్రవక్తగా, సాంబ్రాణి యాజకునిగా గుర్తింపు ఇచ్చే అర్థవంతమైన మరి బహుమతులు ఇచ్చారు. ఈ లోకానికి క్రీస్తు రావడానికి ఉద్దేశము తన జీవితాన్ని మానవుల పాపం కొరకు బలిగా అర్పించు కొరకు అర్పించుట కొరకే, మరణించుటకే క్రీస్తు జన్మించాడు. ఇదే క్రిస్మస్ సారాంశం అని బిల్లీ గ్రాహం గారు చెప్పారు. మరి జాన్ పేటన్ ఆయన ఆయన నరమాంస భక్షకుల మధ్య సేవ చేసిన వ్యక్తి ఏమన్నారంటే, దేవుడు తనకు ఉత్తమమైన దాన్ని తన కుమారునిగా నాకు ఇచ్చారు కాబట్టి నేను నాకు ఉత్తమమైన దాన్ని నా సర్వస్వము ఆయనకే ఇస్తా అన్నాడు. ఎంత గొప్ప భక్తుడు ఆయన. జాన్ హస్సన్ ఆయన, సంతోషించండి, శాశ్వతంగా ఉన్న దేవుడు జన్మించాడు, అశాశ్వత లోపల లోకంలోకి వచ్చాడు అని ఆయన చెప్తాడు. అయితే మనము యేసు ఉంటే పాకైనా పండుగే, యేసు నా పాకల్లో నిత్యము సందడే. క్రిస్మస్ అంటే ఆచార పండుగ కాదు, ప్రతి మానవునికి హృదయంలో జరగాల్సిన రక్షణ పండుగ మరి అని మరి భక్తులు అంటారు. దేవదాసయ్య గారు ఏమన్నారంటే, క్రీస్తు ప్రభు జన్మ జన్మాన్ని తలంచుకోవడం వల్ల విచారాలు కష్టాలు మరిచి ఆనందంతో సంపూర్ణ స్థితి పొందుతాం. మరి చార్లెస్ డికెన్స్ గారు ఏమన్నారంటే, నేను క్రీస్తు జన్మాన్ని నా హృదయపూర్వకంగా గౌరవిస్తాను, దానికి మరి ఏడాది పొడుగునా తలపోసుకుంటూనే ఉంటాను, ప్రయత్నిస్తాను అని చార్లెస్ డికెన్స్ అన్నారు. తర్వాత మరి మనలో మనం చూసుకుంటే నిరాశ తప్పదు, లోకం వైపు చూస్తే అశాంతి, అసంతృప్తి, బాధ తప్పవు, క్రీస్తు వైపు చూస్తే నెమ్మది, ప్రశాంతత కలుగుతుంది అని భక్తులు అన్నారు. అయితే ఆకాశంలో కొన్ని నక్షత్రాలు ఎన్నున్నా సరే ఒక్క నక్షత్రం మాత్రమే జ్ఞానులను క్రీస్తు దగ్గర నడిపించింది కదా. మన సంఘంలో ఎంతమంది ఉంటాం, కానీ బుద్ధిమంతులు అయితేనే ఆకాశ మండలంలో నక్షత్రాల వలె ఆత్మచారులుగా ఉంటూ అందరే ఉంటారు. మనందరం బుద్ధిమంతులుగా ఉందాం. అయితే శామ్యుల్ గారు ఆయన ఓడలో క్రీస్తు ఉంటే తుఫాను గురించి ఆలోచించడం అవసరం లేదన్నారు. కోరిటన్ బూమ్ అనే గొప్ప భక్తురాలు, లోకాన్ని చూస్తే బాధ, లోపలే చూస్తే మరి అది ఇది మాట చెప్పింది విశ్రాంతి పొందుతామని. నిజంగా ఆవిడ చాలా గొప్ప వ్యక్తురా భక్తురాలు. ఒక భక్తుని మాట, పేదవారితో పోల్చుకుంటే గర్వము కలుగుతుంది, గొప్ప వారితో పోల్చుకుంటేనేమో అసూయ కలుగుతుంది, వాక్యంతో పోల్చుకుంటే మాత్రమే మనకి మేలు కలుగుతుంది. మేలు చేయక ఉండలేని యేసయ్యను ఆశ్రయిస్తే మేలే కదా. రిక్ వారెన్ గారు ఏమన్నాడు? మరి నీవు దేవుని స్నేహితునిగా ఉండదలిస్తే ఆయన ఏది విలువైనగా ఎంచుతాడో దాన్నే నువ్వు విలువైన దానిగా ఎంచుకోవాలి. మరి గొప్ప ఉజ్జీవ కారకుడైన చార్లెస్ ఫిన్నీ ఏమన్నారంటే, జారిపోయి ఆరిపోతున్న సంఘాన్ని నామకార్థ స్థితి నుండి లేవనెత్తి చురుకుదనాన్ని పునరుజ్జీవాన్ని కలిగించడమే ఉజ్జీవము. మరి ఉజ్జీవం మనకు సంఘాల్లో ఈ దినాల్లో ఎక్కువ చాలా అవసరం. అయితే జ్ఞానం నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవడానికి మరి దేవుడు మనకి సిద్ధపరిచినటువంటి గొప్ప ఆ సందేశాలు ఎంతో మంది భక్తుల యొక్క సందేశాల్లో నుంచి మనం సేకరించవచ్చు. మరి జ్ఞానులు ఆ ఎంత ప్రయాసపడ్డారో, వారు ఎంత దూరం నుంచి ప్రయాణం చేశారో అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. నిజమైన క్రిస్మస్ మనం చాలా వరకు మనం గమనించుకుంటూ ఉంటే మరి ఆ ఒక్కొక్కరు చెప్పేటువంటి గొప్ప అద్భుతమైనటువంటి దీవెన ఆ మనం పొందగలం. ఎంతో చక్కని తలంపులు మనం సేకరించి ప్రతిరోజు కూడా ఈ దినాల్లో క్రిస్మస్ విషయాలు నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఇది ఘనమైన పండుగ, ప్రత్యేకంగా ఇది ప్రపంచ పండుగ. క్రీస్తుని అందరూ విశ్వసిస్తాం, ఎందుకంటే ఇది ఎంతో ప్రాధాన్యత కలది. సృష్టికర్త మనం సృజించడానికి మానవునిగా పుట్టాడు, నరునిగా భూమిపైకి వచ్చాడు. రెండు వందల ఏడు వందల సంవత్సరాల క్రితమే యెషయా ప్రవచించాడు కదా, మనకు శిశువు పుట్టాడు, కుమారుడు అనుగ్రహించబడ్డాడు, బహుమతిగా ఆశీర్వాదకరంగా మనకు పుట్టాడు. మరి ఆ ఈ విధంగా పశువుల తొట్టి గురించి కూడా ఒక భక్తులు రాశారు. ఆ మరి జ్ఞానులు పశువుల తొట్టి దగ్గర రాదు కానీ ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఆయన ఆరంభించిన ప్రయాణము ఎంతో కాలం సాగి ఇంటి దగ్గరికి చేరిందని మనం గమనిస్తాం. మరి ఈ దినాన్న మరి జ్ఞానం గురించి ప్రత్యేకంగా తలంచుకుంటూ మరి కొన్ని ముఖ్యమైన తలంపులు చేసుకుంటూ ఇంకా ముఖ్యమైన విషయాలు కూడా మరి సిమియోను భక్తుని గురించి కూడా తెలుసుకోవాలని ఆశపడుతున్నానండి. అయితే మరి ఈ జ్ఞానులు మరి ఈ అద్భుతమైనటువంటి ప్రయాణంలో చేసుకుంటూ మరి ఆ కష్టపడి శ్రమపడి వచ్చినటువంటి దాన్ని కొన్ని పాయింట్స్ ద్వారా ఒక భక్తులు చెప్పిన దాన్ని దాన్ని ఏం చేశారు అనేది మనం తలంచుకుంటే వారు గొప్ప విలువైన కానుకలు తీసుకుని వెళ్ళారు. వారి అసాధ్యాలు సుసాధ్యాలు చేసే దేవుడే ఆ ప్రయాణానికి కూడా వారు సుసాధ్యం చేశాడు. అనేకులు చూశారు కానీ ఎవరు చూడాలో వాళ్ళే చూడాలి. వాళ్ళ జ్ఞానులే వాళ్ళు గ్రహించ గ్రహించుకోగలిగిన జ్ఞాన జ్ఞానవంతులు కాబట్టి ఆ రకంగా వారు చూడటానికి సాహసించారు. మరి మరణంలో నుంచి జీవంలోకి మార్గము చూపించేటువంటి క్రీస్తుని కనుక్కున్నారు వాళ్ళు. వారి దేశాన్ని విడిచిపెట్టి యేసు దగ్గరికి వచ్చారు. దైవ జ్ఞానవంతులు కావాలంటే మనలో మన పాత స్వభావాన్ని స్వనీతికి దూరం కావాలని జ్ఞానులు బోధిస్తున్నారు. వాళ్ళ స్థలాన్ని వచ్చి విడిచిపెట్టారు. మనమైతే పాపాలకు దూరంగా విసర్జించి మరి శ్రేష్టమైనటువంటి క్రీస్తుని వెంబడించాలి. పాపాలు పోయి విశ్వాసి పాప దీపాలుగా వెలగందాలి. అనేక దీపాలు ఆరిపోవటం కారణం పాపాలే. నడిచే క్రీస్తు రథాలుగా మనం ఉండాలి. లోకానికి క్రీస్తు సాక్షులుగా ఉండాలి. మరి బ్రతుకున్న బైబిల్ గ్రంథాలుగా ఉండాలి. లోకానికి వెలుగుగా మారాలి. నిజమైన క్యాండిల్ సర్వీసు మనమే వెలుగే దీపాలని ఒక భక్తుడు అన్నాడు. నిజంగా ఒక పత్రికలుగా మారాలి. పాపాలకు దూరంగా అన్ని పాత స్వభావాన్ని విడిచిపెట్టాలి అని మనం గ్రహించుకోవాలి మొదటిగా. రెండవది వారి మరి నిజమే ఆయన నామంలో గెలవాలి, ఫలభరిత వ్యక్తులుగా మారాలి. దేవుల్లో మనం నిలుద్దాం, గెలుద్దాం, జ్వలిద్దాం అనే నిర్ణయంతో మనం ముందుకు సాగాలి. పాపాన్ని వదిలి మన దేవుని పాదాల చెంతకు చేరదాం. దీపాలు దీపస్తంభం మీద ఉన్నట్లుగా మన కాంతిని ఇచ్చే వాళ్ళగా ఉండాలి. జ్ఞానులు వచ్చి మరియను మరి అందరూ చూశారు, కానీ శిశువు మాత్రమే పూజించారు. ఆమె శిశువుని పూజించడం వరకు ఆయన గుర్తించింది ఆ శిశువులో ఉండేటువంటి మహా రాజునే కదా ఆరాధించారు. వారు యేసును మాత్రమే ఆరాధించారు, మరియను కాదు. అయితే మరి అనంత జ్ఞాని జ్ఞానులు కాబట్టి ఆ జ్ఞానులు ఆరాధించింది క్రీస్తునే. జ్ఞానులు క్రిస్మస్ మనమే జ్ఞానులుగానే దేవుని యందు భయభక్తులు కలిగిన వారందరూ జ్ఞానం నాకు మూలం కాబట్టి మనం భయభక్తులు ఉంటే మన జ్ఞానులమే. మరి భక్తిగా మనం కూడా పరవశించి ఆయన ఆరాధించే బద్దులము. మరి మనం పాటలు పాడతాం, ఆరాధించేదా మన ప్రాణం ఉన్నంత వరకు అని పాడతాం. ఒక మూర్తి గారు అన్నారట, క్రైస్తవులు అబద్ధాలు ఆడరు కానీ వారి పాటల్లో మాత్రం అబద్ధాలు ఆడతారన్నారట. ఇదే మన ప్రాణముంత వరకు మనం నిజంగా ప్రేమిస్తున్నామా? పెదవులపై పలికే ఆరాధన కాదు, గుండె గదుల్లో నుంచి నిజ ఆరాధన రావాలి. నిజ ఆరాధికులు ఆశీర్వదించబడతారు. దావీదు గొప్ప ఆరాధికుడు. పాత వస్త్రాలు ధరించే గొర్రెల కాపరిగా ఉండేటువంటి దావీదు రాజభవనాలు రాజ వస్త్రాలతో సింహాసనాసీనుడయ్యే స్థాయికి దేవుడు దీవించాడు. ఎందువల్ల? గొప్ప ఆరాధికుడు కాబట్టే కీర్తనాకారుడుగా పేరు హెచ్చింపబడ్డాడు, నిజముగా ఆరాధించాడు. తర్వాత వీళ్ళు మరి విలువైన కానుకలు అర్పించారు. మరి మనం మనమే ఆయనకి కానుకగా అర్పించుకోవాలి. నీ సమయాన్ని బలాన్ని కానుకగా ఇవ్వాలి. పాపము చేయకుండా మనం మరి పవిత్రంగా జీవించుకుంటూ మన సర్వస్వాన్ని, మన తలాంతుల్ని, సమయాన్ని, ట్రెజర్ని ఇవ్వడానికి ఇష్టపడాలి. మరి మరి యోసేపు అవకాశం వచ్చినా పాపం చేయకుండా పవిత్రంగా జీవించగలిగాడు. అర్థవంతమైన జీవితం జీవించడానికి ఇష్టపడాలి. ఆశీర్వాదం కొరకు మా దేవుని కానుకలు తిరిగి మళ్ళీ మనం ఇస్తే ఆయన మనకు తిరిగి ఇచ్చేస్తాడు. ఇవ్వవలసినవి మనకి దేవునికి ఏమి ఇవ్వదలుచుకున్నామో అది మనకి ఇవ్వటం ఇష్టపడాలి. నిజమైన క్రిస్మస్ అప్పుడే నీలోకి వస్తుంది. నమ్మకస్తులుగా ఎంచబడిన వాళ్ళం అవుతాం. తర్వాత క్రిస్మస్ వేడుకలు అన్నీ కూడా మనకి ఆశ్చర్యకరమైనవి. మరి అది సైంటిఫిక్ గా ఉండేటువంటి ఆశీర్వాదాలే.
అంతేకాదు మరి ఒక విధంగా చెప్పాలంటే ఆ హిస్టారికల్ గా ఉంది, సైంటిఫిక్ గా ఉంది, వండర్ఫుల్ గా ఉందని చెప్తారు. ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రవచనాలు నెరవేరాయి. ఆశ్చర్యం. కన్య గర్భవతి ఒకటి ఆశ్చర్యం, జనాభా లెక్కల్లో చేరుట ఆశ్చర్యం, బెత్లెహేములో మరి అనామకమైన చిన్న గ్రామంలో పుట్టడం, పశువుల పాకలో చేరటం ఆశ్చర్యం, గొల్లలకు మొదటిగా వార్త తెలియటం ఆశ్చర్యం. మరి హేరోదు దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకా ప్రశ్నలు ఓపెన్ అయ్యి అది చెప్పినప్పుడు ఆశ్చర్యపడటం అదొక ఆశ్చర్యకరమైన అద్భుతం. మరి వీళ్ళు పారసిక జ్ఞానంతో నక్షత్రం కనుగొన్నారు. సైంటిఫిక్ గా ఆ ఫ్యాక్ట్స్ అన్ని వాళ్ళు ప్రయాసపడి వచ్చారు, విలువైన కానుకలు ఇచ్చారు. ఇది చారిత్రకాత్మకంగా కూడా మరి క్రీస్తు శకంగా విభజించబడిన అనుభవం మనం గమనిస్తూ ఉంటాం. ఇటువంటి గొప్ప క్రిస్మస్ వేడుకల్లో ఇంకా మరికొన్ని విషయాల్ని మనం వివిధ భక్తుల యొక్క తలంపుల్లో మనం సేకరించి మీకు వివరిస్తాను. నలుగురు శిష్యులలో మనకు మత్తయి, లూకాలో మాత్రమే క్రీస్తు జన్మదినాన్ని గురించి వివరణ మనం వినగలము. మత్తయి రెండు ఆ ఒకటి నుంచి పన్నెండు వరకు ధ్యానంలో హేరోదు దినమందు యూదా దేశ బెత్లెహేములో యేసు పుట్టిన తర్వాత తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకి వచ్చారు. మరి మీకా మరి రెండు పన్నెండు నుంచి పదమూడు వరకు ఇశ్రాయేలు యూదా జనాంగంకు ఒక్కటిగా సమకూర్చి యేసుక్రీస్తు వారికి రాజే పరిపాలిస్తాడు. ఈ ప్రవచనము యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలో నెరవేరుతుంది. యేసు ప్రభు ఈ లోకమంతటిని ఏల్తాడు అని, విశ్వవ్యాప్తంగా నీతి, శాంతి, సమాధానము స్థాపిస్తాడని మీకా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. అందుచేత ప్రభు యేసు ప్రభు పుట్టినప్పుడు ఆయన సందర్శన సందర్శనం కోసం వచ్చిన జ్ఞానులు అప్పుడు వాళ్ళు ఆ అడిగారు, యూదులకు రాజుగా పుట్టినవాడు శిశువు ఎక్కడున్నాడు? హేరోదు రాజు కలవరపడ్డాడు. ప్రధాన యాజకులు శాస్త్రులు పిలిపించేశాడు. అదే సంగతి అడిగాడు. వారు మీకా ఐదు రెండులో ఉందని ఠక్కేమని చెప్పేశారు. ఐదు రెండులో సో మరి ఇదే ప్రవచనము మరి మత్తయి రెండు ఒకటి నుంచి ఐదు వరకు నెరవేరింది కదా. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నువ్వు అతి స్వల్పమైన నేను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వస్తాడు. పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుతున్నాడు. మీకా ప్రవచనం ప్రకారం యేసుప్రభు బెత్లెహేములోనే పుట్టాడు. తూర్పు దేశపు జ్ఞానులు చూడండి, వీరికి బిరుదు ఎలా వచ్చింది? వీరి జ్ఞానులు ఎట్లా అయ్యారు? వారు ఖగోళ శాస్త్రంలో ఆరితేరిన వారు, పారసీకులు, నక్షత్ర శాస్త్ర పరిశోధకులు, పండితులు, జ్యోతిష్కము, తాంత్రిక కను కనికట్టు అలాంటివన్నీ కూడా విద్యలు వీరికి వ్యాసంగాలు. పర పారసీకుల గ్రంథంలో ఒక మహానుభావుడు పుడతాడు, అది అసాధారణమైన నక్షత్రము ఆకాశంలో మెరుస్తూనే రాయబడింది. అప్పుడు జ్ఞానులు పారసిక ఆ మండాగారాన్ని కుడి చేత్తో పట్టిన మరి వీరు మేధావులు. వీరు కుడి చేత్తో పట్టినటువంటి ఈ అనుభవంలో వారు మరి విచ్చేసి ఆ మేధావులుగా పుట్టిన వీరందరూ కూడా అన్వేషిస్తూ యాత్ర ప్రారంభించారు. మత్తయి సువార్త రెండు రెండులో తూర్పు దేశ జ్ఞానులు మరి రాజుల రాజు పుట్టాడని ఎక్కడున్నాడని చెప్పినప్పుడు అప్పుడు పుట్టినవాడు రాజు అని వారికి తెలిసింది. అది ఏదో నక్షత్రం చూసాము కాదు, నక్షత్రాన్నే చూసాం, ఆయన నక్షత్రమే చూసాం అంటారు. సంఖ్యాకాండము పన్నెండు ఆ ఏడులో ఆయన చూస్తున్నాం కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు, ఆయన చూస్తున్నాను కానీ సమీపంలో ఉన్నట్టు కాదు. ఇది బిలాము ప్రవచనాత్మకంగా క్రీస్తుని చూసిన అనుభవంతో ఈ మాట చెప్పాడు. నక్షత్రం యాకోబులో ఉదయిస్తుంది, రాజదండం ఇశ్రాయేలీలో తెలుస్తుంది, అది మోయాబు ప్రాంతం ముందు కొడుతుంది, తర్వాత కలహవీరులందరూ నాశనం చేస్తుంది. ఇది ఎంత చక్కటి ప్రాఫెసీ అండి. యాకోబు అంటే ఇస్రాయేలే కదా, ఇస్రాయేల్ దేశంలోనే, ఆ దేశంలోనే కదా మరి బెత్లెహేం ఉంది, అక్కడ పుడతాడు, ఆయన రాజు అవుతాడనే కదా. ఎక్కడ సంఖ్యాకాండము, ఇక్కడ మరి న్యూ టెస్టిమెంట్ అండి. ఎంత అద్భుతంగా ప్రభు రాకడ నెరవేరిందో మనం ఆశ్చర్యపడతాం. ఇస్రాయేల్ అంటే యాకోబు అంటే ఇస్రాయేలే కదా. నక్షత్రం మాత్రం ఇస్రాయేల్ జాతిలో మాత్రమే ఉదయిస్తుంది. రాజదండం ధరించిన రాజు ఇస్రాయేల్ నుండి వస్తాడు. ఇది బిలాము పలుకున్న ప్రవచనం. నక్షత్రము రాజదండము ఒకదానికొకటి కదలాలి. ఆ నక్షత్రం సూచనగా ఇస్రాయేల్ జనాంగము నుండి మెస్సియా అయిన మహారాజు జన్మిస్తాడు యేసుక్రీస్తు. వాస్తవానికి యేసుక్రీస్తు పుట్టుక సమస్త ప్రజలకు ఆనందకరమైంది. ఒక్కటి కలవరం కలిగించింది మాత్రం హేరోదుకే. ఆ కలవరం ఏమిటంటే మళ్ళీ రాజుగా తను వీళ్ళందరూ రాజుగా పుడతాడనేటువంటి వార్త వీళ్ళకి భయాందోళన కలిగిస్తుంది హేరోదుకు మాత్రం. అయితే మన ఆ ఈ అనుభవంలో మరి జ్ఞానులు ఎంతో జాగ్రత్తగా వాళ్ళు ఆ తూర్పు దేశానికి మరి అనగా మరి బాబులోను ప్రాంతానికి ఆ చెందినవారు. ఆ లోకంలో భక్తిహీనులకు మరి బెత్లెహేములో మరి ఎంతో దూరం ప్రయాణం చేసేటువంటి ఆ ఓర్పుతో వారు వచ్చారు. ఇప్పుడే చెప్పుకుందాం, వాళ్ళు ఎంత దూరంగా ప్రయాణం చేసి ఆ అన్ని స్వగ్రామం వదులుకుని సుఖాన్ని వదులుకుని వారు ఎంతో చక్కని బహుమతులు తీసుకుని వచ్చారు. అది కనబడినటువంటి నక్షత్రం కోసం ఆనందపడిపోయారు. వాళ్ళకి ఖగోళ శాస్త్రజ్ఞులు కాబట్టి వాళ్ళకి ఆ విలువ తెలిసింది. వారి అన్వేషణలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు, పట్టుదలగా వచ్చారు. మరి హేరోదు అయితే వేషధారణ బ్రతుకు మరి ప్రభువుకి ఇష్టమైంది కాదు కదా. ఆయన ప్రభు ఆంతర్యం ఎరిగినవాడు. వాళ్ళు ఈ దారి మరల్చుకుని చూసిన తర్వాత మళ్ళీ రండి మేము కూడా ఆరాధిస్తామని కపటంగా చెప్పినప్పటికీ వాళ్ళు వాళ్ళు దారి మారింది, వారి నడక మారింది, వారి యొక్క ఆ దృక్పథం మారింది, వారి యొక్క దేశం మారింది. అన్ని రకాల మార్పుతో వెళ్ళారు. మన జీవితంలో క్రీస్తుని చూశాక మన జీవితం కూడా పూర్తిగా మారాలి, బుద్ధిమంతులు అవ్వాలి, ఆత్మజాలరిగా మారాల్సిన బాధ్యత మనకుంది. మరి మత్తయి సువార్తలో రెండు తొమ్మిదిలో జ్ఞానులు రా రాజు మాట విని బయలుదేరిపోతే ఇదిగో తూర్పు దేశం వారు చూసిన నక్షత్రం శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చే వరకు వారి ముందుగా నడిచింది. నడిచే నక్షత్రాన్ని వాళ్ళు ఫాలో అయ్యారు. వారి ఖగోళ శాస్త్ర గొప్ప మేధావులైనా కావచ్చు, ఆధ్యాత్మిక విషయాల్లో అంత వివేకంగా ఉన్నట్టు లేరు. వారు రాజు మాట విన్నారు కానీ అతని మనోభావాలు పసిగట్టలేకపోయారు. తూర్పు జ్ఞానులు నక్షత్రం చూశారు, మరలా ఇప్పుడు నక్షత్రం కనబడింది, అదే వాళ్ళకి ఆదర్శమైంది. దేవుని నక్షత్రం నక్షత్రం విలువైంది కాబట్టి దాన్ని నమ్ముకున్నారు కాబట్టి వాళ్ళు గమ్యం చేరారు. మరి నిజమే, మనం కూడా ఫేక్ అనుభవాలను మనం చూసుకుని ఇతరుల యొక్క జ్ఞానాల్ని మనం ఆధారపడితే మాత్రం నష్టపడతాం. ప్రభువుని ప్రభు చూపించే సూచనలు మాత్రమే మనం ఫాలో అవ్వాలని ఈ జ్ఞానులు నేర్పిస్తున్నారు. అయితే వారు అత్యంత ఆనందభరితులయ్యారు. మరి ఆ మరి వాళ్ళు బయలుదేరి బయలుదేరి మళ్ళీ ఆ ఇంటికి చేరి అక్కడ శిశువును మాత్రమే చూసి మరి యేసు పంపిన దాన్ని వాడుకున్నారు ఆ నక్షత్రాన్ని. దానియేలు పన్నెండు మూడులో ప్రత్యేకమైన చక్కని విలువైన మాట, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలో జ్యోతుల పోలిన వారే ప్రకాశిస్తారు, నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు వారు అనేకులు తిప్పుతారు, వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశిస్తారు. ప్రభు కోసం ఆత్మ సంపాదించేవారు ఆకాశ నక్షత్రం వంటి వారే. పారసిక దేశంలో ఎస్తేరు ఒక నక్షత్రం. ఎస్తేరు అని పేరుకు అర్థము నక్షత్రమే. జ్ఞానులు చూసిన నక్షత్రం అసాధారణమైంది. ఈ నక్షత్రము రాత్రి పగలు ప్రకాశిస్తూనే ఉంటుంది. విశ్వాసం కూడా అంతే, ఎప్పుడూ ప్రకాశించే వారిగా ఉండాలి. యేసు మరి నక్షత్రమే కదా, దివారాత్రము ప్రకాశించాలి. మనం కూడా నక్షత్రం యేసువద్దకు నడిపించింది, జ్ఞానులను యేసువద్దకు నడిపించిన నక్షత్రం మనల్ని కూడా మన గమ్యాన్ని చేర్చి నిత్యత్వం చేర్చే చేరే వరకు మనము దేవుని యొక్క బైబిల్ ఒక నక్షత్రంగా ఫాలో అవుదాం. దాని యొక్క అంతరార్థాన్ని గ్రహించుకుంటూ ఆయన చేపట్టుకున్న నిత్యత్వం చేరే వరకు విశ్వాసంగా మనం సాగిపోదాం. ఆత్మల సంపాదనలో మనం కూడా అనేక నక్షత్రాలుగా ఉండాలి. తన మగి తన పని అయిపోగానే కనుమరుగైపోయింది నక్షత్రం. మనం కూడా ఎంతవరకు మరి బ్లూమ్ వేర్ your planted అని అందుబాటులో ఉండి ఎంతవరకు మనం సహాయపడగలము, ఎంతవరకు మన ప్రభు నిర్దేశించాడో అంతవరకు మన పని చూసుకుందాం. ఆయన యేసయ్యను ఆరాధించడానికి నడిపించింది కదా. దేవుని యథార్థంగా ఆరాధించే వాళ్ళు ఆత్మతో సత్యంతో ఆరాధిస్తారు. జ్ఞాని ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోళము కానుకలుగా అర్పించారు. ఈ గొప్ప దినమున మన నిజంగానే మనం కూడా ఈ క్రిస్మస్ కాలం ఇంకా టైం ఉంది, మనం హృదయాలను సిద్ధపరచుకుందాం. మనము ఈ ఈ క్రిస్మస్ కాలంలో ఒక్కొక్క వ్యక్తులు చేసినటువంటి త్యాగాన్ని, వాళ్ళు చూపిన ప్రేమను, వాళ్ళు ఆరాధించిన విధానాన్ని మనం మన్నం తెచ్చుకుని మనం కూడా అంత హృదయపూర్తిగా ఆరాధించడానికి మనం సంసిద్ధులు అవుదాం. మరి దూత చెప్పినటువంటి వాక్యం, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము, ఆయనకి ఇష్టంగా జీవిద్దాం. మరి జ్ఞానులు వలె మరి మనం నడుచుకుంటూ మరి సూటిగా పని చూసుకుంటూ మరి మన పాప జీవితాన్ని వాళ్ళ దేశాన్ని విడిచినట్టుగా మన దేశాన్ని విడిచి వారి విలువైన కానుకలుగా మన సమయాన్ని, మన ట్రెజర్ని, మన మన యొక్క సంపద అంతా మన చేతనైనంత వరకు మన హృదయపూర్తిగా మనల్ని మనం సమర్పించుకుందాం. సంపూర్ణ సజీవ యాగంగా మనల్ని మనం సమర్పించుకుని క్రీస్తు సేవ కొరకు, ఆత్మ సంపాదన కొరకు మనం నడుం కడదాం. ఉజ్జీవము తేవడానికి మన గృహాల్లో, మన సమాజంలో మనం మన వంతు మనం పాటుపడదాం. క్రీస్తు వరకు నమ్మకమైన సాక్షులుగా వెలుగొందుదాం, ప్రకాశిద్దాం. అటువంటి కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్.